ఏడువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయండి. రెండు మైసూరుతులే. అలాగే ఎనిమిదవ బండి ఎనిమిదవ బండి శ్రీ పైడి వంటాకి సూర్యనారాయణ వేపాడ, వంటాకి సూర్యనారాయణ వేపాడ. అయ్యా మీరు మీ యొక్క బండి ఎద్దులతో సిద్ధంగా ఉండాలండి.
కంగారు ఎందుకు ఆగే.
మీరు మీ యొక్క బండి ఎద్దులతో సిద్ధంగా ఉండాలి.
తాడెట్టుకోమనరా, తాడెట్టుకోమనరా తల్లిని తాడు తీగేది చెరువు కాడ చూసుకుంటుంది.
అలాగే తొమ్మిదవ బండి శ్రీ పైడి తల్లమ్మ తల్లి లెక్కలవాని బాలం, శ్రీ పైడి తల్లమ్మ తల్లి లెక్కలవాని అయ్యా మీరు కూడా మీ యొక్క బండి ఎద్దులతో సిద్ధంగా ఉండాలి.
అదే ఆ గ్యాప్ చూడు.
ఏడువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి చాలా చక్కగా చాలా స్పీడ్ గా వచ్చాయండి. మొదటి రౌండ్ రెండో రౌండ్ కూడా అదే మాదిరిగా చాలా స్పీడ్ గా వెళ్తున్నాయి, చాలా చక్కగా.
నిన్నట్టే
అయ్యా ఎనిమిదవ బండి వంటాకి సూర్యనారాయణ వేపాడ. అయ్యా మీరు మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి.
ఒరే కాపంటే రోడ్డు మీద కాసిన మొత్తం రోడ్డుకి.
వంటాకి సూర్యనారాయణ వేపాడ. అయ్యా మీరు మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలి.
ఇంకో రౌండ్ చూడాలి.
తొమ్మిదవ బండి శ్రీ పైటి తల్లమ్మ తల్లి లెక్కలవాని బాలం.
మరి ఇంక రెండో రౌండ్ వెళ్ళిపోయింది అనుకో.
అయ్యా మీరు కూడా మీ యొక్క బండి ఎద్దుతో సిద్ధంగా ఉండాలండి. ఏడువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి మొదటి మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ కూడా అదే మాదిరి చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తుంటే పూర్తి చేయడకు మూడో రౌండ్ బయలుదేరిందండి.
పిచ్చిది అంటారు దాన్ని. అల్లది కర్రీది.
అయ్యా వంటాకి సూర్యనారాయణ వేపాడ. అయ్యా మీరు మీ యొక్క బండి ఎడ్లు తీసుకురావాలండి. వంటాకి సూర్యనారాయణ వేపాడ మీరు మీ యొక్క బండి ఎడ్లు సిద్ధంగా ఉంచుకోవాలండి.
ఎక్కడ ఉండే.
ఇరవై ఐదు సెకండ్లకి ఎక్కడ వచ్చేది?
అయ్యా వంటాకి సూర్యనారాయణ వేపాడ.
ఎక్కడ వచ్చేది? ఇరవై ఐదుకి
అయ్యా మీరు మీ యొక్క బండి ఎడ్లు తీసుకురావాలండి.
నీ పేరు నీ పేరు
ఏడువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి మూడో రౌండ్ పూర్తి చేయటకు చాలా స్పీడ్ గా వస్తున్నాయండి.
నా చేత కాదు కదా.
చాలా చక్కగా చాలా స్పీడ్ గా వస్తున్నాయి.
తాడిపోయింది.
స్టాప్.